Hi viewers, welcome to Aadhan. Marokonam నేను prasad. అంగన్వాడీ ఉద్యోగులకు వార్నింగ్ ఇచ్చిన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనం విషయం కనుక పరిశీలించినట్లయితే గత కొన్ని రోజులుగా అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా, అంటే అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆయాలు కావచ్చు, వారందరూ నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా. దానికి గల కారణం ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోవడమే. సో వాళ్ళు పలు డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఖచ్చితంగా ఆ డిమాండ్లు పరిష్కరించే మార్గము, మరి వాటికి మధ్యస్థంగా ఉండేలాగా ఏదో ఒక రకంగా మాట్లాడవలసి ఉంటుంది. సో అదైతే మాత్రం అలాగే ఉంది. సరే, కొన్ని డిమాండ్లు వాళ్ళు ఓకే చెప్పారు, మరి కొన్ని వాటికి అలా పెండింగ్లో ఉన్నాయి. దీనికి సంబంధించి వాళ్ళు మాత్రం తగ్గేదేలే అన్నట్లుగా వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేపడతానే ఉన్నారు. సో దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎవరు మాట్లాడాలి? ఒకటి ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి, లేదా సదరు ఆ శాఖ మంత్రి గారు మాట్లాడాలి. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దౌర్భాగ్యమో ఏంటో తెలియదు, కానీ అసలు ఏ విషయమైనా ఏ సమస్య అయినా సరే ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్లోకి వచ్చి మాట్లాడేది ప్రభుత్వ సలహాదారులు sajjala ramakrishna reddy గారు. అసలు sajjala ramakrishna reddy గారికి ఆ శాఖకి ఏమి సంబంధం? ఏదైనా సలహా ఇవ్వదలుచుకుంటే ప్రభుత్వానికి ఇవ్వాలి, ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి, ఆ శాఖకు సంబంధించిన మంత్రులకి ఇవ్వాలి. కానీ ఈయనే డైరెక్ట్గా ప్రతిదీ ప్రెస్ మీట్లో పెట్టి మాట్లాడుతూ ఉంటారు. సో ఇప్పుడు అదే పరిస్థితి ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తల వంతుకు వచ్చింది. సో ఏంటి అంటే, మీరు 10 రోజుల్లో కనుక ఈ సమ్మె విరమించకపోతే మీరు తీవ్రమైన పరిణామాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఏంటి ఆ డిమాండా, ఏంటి అసలు బ్లాక్మెయిలా, ఏ విధంగా అర్థం చేసుకోవాలి? తెగే వరకు కూడా ఏది లాగవద్దు అని చెప్పేసి ఆయన ఇండికేట్ చేస్తా ఉన్నారు. సో ప్రభుత్వం చూస్తా ఉన్నది, ఖచ్చితంగా పరిష్కార మార్గాలపైన కూడా ఆలోచిస్తూ ఉంటది. అదేమిటి అంటే వాళ్ళు ఏమంటున్నారు, జూలై నెలలో పెంచడానికి ఆలోచిస్తా ఉంటారు. అసలు జూలై నెలలో ఆలోచించడానికి పెంచడానికి మీరు ఎవరు? అసలు మీకు అధికారం ఇచ్చింది ఎప్పటి వరకు? 2024 మరి మార్చి నెలతో మీకు అయిపోతుంది అధికారం. మీకు ఇచ్చింది 5 సంవత్సరాల పరిపాలనలో ఏదైనా చేస్తామనే కదా. 5 సంవత్సరాల పరిపాలన పూర్తయిన తర్వాత జూలైలో పరిపాలించడానికి లేదా జూలైలో పరిశీలిస్తానికి మీకు అసలు అధికారం ఉంటుందా? అధికారం ఉంటుందా రాందా అనే అంశాలు ఏమి తెలియకుండానే మేము జూలైలో చూస్తాము అంటే ఏ విధంగా చూడగలుగుతారు మీరు? అసలు ప్రజల ఉద్దేశం ఏంటి, ప్రజల ఇష్టం ఏంటి, ప్రజల కోరిక ఏంటి, అది అంతా చూసుకోవాలిగా. అవేమీ లేకుండా మేము జూలైలో చేస్తామంటే అసలు ఏ రకంగా దాన్ని అర్థం చేసుకోవాలి? ఇక్కడ ఓ ప్రక్కనేమో మీకు అధికారం ఇచ్చింది 2019 జూన్ నెల నుంచి 2024 మే నెల వరకు, అంటే ఎలక్షన్ కోడ్ ఇంకా ముందుగా వస్తుంది కాబట్టి మార్చి నెల వరకు. ఈ లోపల ఏదైనా ఉంటే చేయగలగాల. మీరు లేకపోతే మేము పరిశీలిస్తున్నామని చెప్పండి, తప్పేం లేదు. కానీ జూలైలో చేస్తామంటున్నారు చూసారా, అసలు ఏ రకంగా చేయగలుగుతామంటారు? అసలు అధికారంలోకి వస్తే చేస్తామంటాం వేరు, లేదు రేపు ఎన్నికల్లో మరలా గెలిపించండి అప్పుడు చేస్తామంటాం వేరు. అసలు డైరెక్ట్గా జులై నుంచి ఎలా చేస్తామని చెప్పేసి అంటారు. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చగలిగారా? అదేమిటి అంటే మేము ప్రతి పథకాన్ని ఇచ్చాము 99.5% అంటున్నారు, అదే అంటున్నారు, ఇదే అంటున్నారు, నవరత్నాలు అంటున్నారు. అదేమిటి అంటే బటన్ నొక్కుడు కార్యక్రమం అంటున్నారు. ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం ఆ పథకాలు తప్ప ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒరిగింది ఏంటి? యువతకు ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయా? ఏదైనా డెవలప్మెంట్ జరిగిందా? అమరావతి రాజధాని ఎంతవరకు డెవలప్ అయింది? అది కాస్త నీళ్లు చల్లారు కదా మూడు రాజధానులు అని చెప్పేసి. మరి పోలవరం ఎక్కడి వరకు నడిచింది అంటే దానికి సమాధానం లేదు. ప్రత్యేక హోదా అంటే ఇక దాన్ని అడగెక్కిచ్చేశారు. ఇట్లా ఏ అంశం చూసినా కానీ ఎక్కలేదు. అదేమిటి అంటే మేము బ్రహ్మాండంగా చేస్తే మీకు మంచి జరిగితే మరలా మాకు మమ్మల్ని ఆశీర్వదించి, ఏంటి మంచి జరిగింది? మీరు లబ్ధి చేకూరితే మమ్మల్ని ఆశీర్వదించండి, లబ్ధి చేకూరిస్తే ఆశీర్వదించండి అనాలా? మీరు లబ్ధి చేసిన దానికంటే మీరు కట్టింది ఎక్కువ అని కూడా అడగబోయారు. మీరు ట్యాక్స్లు ఎక్కువ కడితే మాకు ఓటేయొద్దు అని అడగండి. గత ప్రభుత్వంతో పోలిస్తే మేము ట్యాక్స్లు ఎక్కువ వసూలు చేశాము, మీరు ఎక్కువ కట్టారు, ప్రభుత్వానికి ఆదాయం ఎక్కువ వచ్చింది. ఈ అంశాలు ఎక్కడ చెప్పరు. మేము మాత్రం మీ అకౌంట్లో వేసామని చెప్తారు. మీ దగ్గర నుంచి ఎంత వసూలు చేసేది అనేది మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా మాట్లాడదు. అదేమిటి అంటే నిరసన చేసేవాళ్ళని నిరసన చేస్తుంటే ఇలా వాళ్ళ డిమాండ్లను పరిష్కరించకపోగా వాళ్ళు బ్లాక్మెయిల్ చేయటాలు, జాయిన్ అయితే జాయిన్ అవ్వాలి లేదా కొత్త వాళ్ళని తీసుకుంటాం అంటున్నారు. రేపు ప్రజలు కూడా ఇదే అంటారు, మీరు చేస్తే సరిగ్గా చేయండి, లేకపోతే మేము కొత్త వాళ్ళని మారుస్తాం అంటారు. దాంతో తేడా ఏం లేదు. మీరు బయటకి అధికారం ఉంది కాబట్టి మీరు ప్రెస్ మీట్లు ముఖంగా మాట్లాడగలిగి చెప్తున్నారు, వాళ్ళు చెప్పకుండా ఓటు రూపంలో చూపిస్తారు, అంతే తేడా, మిగతా అదేమి ఉండదు. సో ఇక్కడ ఆలోచించవలసింది అదే, మీరు మారుస్తాం కాదు, వాళ్ళు మార్చేస్తారు. సో ఇప్పుడు వాళ్ళు బెదిరిస్తడం కాదు, రేపు వాళ్ళు ఓటు రూపంలో అది చూపిస్తారు. సో ఇక్కడ ఎవరు ఎవరిని బెదిరిస్తున్నారు, ఎవరు ఎందుకు లొంగుతారు, ఏంటి అనేది కూడా ఆలోచించవలసి ఉంటుంది. మనం అధికారంలో లేనప్పుడేమో ప్రజల దగ్గరికి వెళ్ళి పాదయాత్రలు చేసి మేము అది చేస్తాం ఇది చేస్తాం ఖచ్చితంగా మేము నిలబెట్టుకుంటామని హామీలు ఇవ్వటం, తీరా ఇప్పుడు వచ్చిన తర్వాత ఇదిగో వాళ్ళ పైన మళ్ళీ రివర్స్లో వెళ్ళటం. ఇప్పుడే కాదు, చాలా ప్రభుత్వాలు ఇదే పరిస్థితిలో ఫాలో అవుతా ఉన్నాయి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మేము అతీతులం, మేము బ్రహ్మాండంగా పరిపాలిస్తాం, ప్రజాపాలన అది అని చెప్పేసి అంటారు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమి అతీతులు కాదు, అందరిలాగానే చేసుకున్నారు, ఇంకా ఎక్కువగా కూడా చేస్తున్నారు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ చేయవలసింది ఏంటి అంటే ఎంత పథకాలు ఇచ్చావు, ఎన్నిసార్లు బటన్ నొక్కామని కాదు, ఎన్ని కుటుంబాలు అభివృద్ధిలోకి వచ్చినాయి, ఎన్ని కుటుంబాల్లో ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళు ఆర్థికంగా స్థిరపడగలిగారు. ఎవరు స్థిరపడగలిగారు? అదేమిటి అంటే సంవత్సరానికి 10,000 15,000 అకౌంట్లో వేసేసి వాళ్ళ కుటుంబాలను ఉద్ధరించేసేసామంటే ఇక ఆ 10,000 15,000తో ఉద్ధరించిపోయినట్లయితే ఇంకా ఇంకేముంది, ఇంకా అందరూ బ్రహ్మాండంగా లక్షాధికారులు కోటీశ్వర్లు అయిపోయినట్లే.
ఇక్కడ చూస్తే కూలి పని చేసుకోవడానికి వాళ్ళకేమో దికాణా లేదు, రోజుకే 500 రూపాయలు సంపాదించడానికి అల్లల్లాడిపోతా ఉన్నారు. పనులు చూస్తే పనులు లేవు, ఓ ప్రక్కన రాజధాని లేదు, తీసుకున్న శాండ్ పాలసీ వలన భవన నిర్మాణ కార్మికులకి పని లేదు, రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది. ఇంక ఎవరికి పనులు ఉంటాయి, ఎవరికి ఆదాయం ఉంటుంది? కానీ ఇక్కడ ప్రభుత్వానికి మాత్రం ఆదాయం పెరుగుతా ఉన్నది. అదేమిటి అంటే కరెంటు ఛార్జీలు పెంచారు, ఇంటి పన్నులు పెంచారు, అన్ని పన్నులు పెంచారు. కానీ ఇక్కడ ఆ ఎంప్లాయీస్కి కావాల్సిన డిమాండ్లు మాత్రం నెరవేర్చలేకపోతున్నారు. పోనీ మీరు ఇచ్చిన హామీలేగా, ఆ ఇచ్చిన హామీలను ఏ విధంగా నిలబెట్టుకోలేకపోయారు? ఎందుకని? అది మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. కానీ అలా చేయకుండా ఇవాళ మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదని చెప్పేసి వాళ్ళు నిరసన కార్యక్రమాన్ని దిగినప్పుడు వాళ్ళు ఎలా బెదిరిస్తాం అంటే అసలు దీన్ని బట్టి ఏమన్నా అర్థం చేసుకోవాలి? గతంలోనూ అంతే, ఆ ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉంటే వాళ్ళ సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పేసి మాట ఇచ్చేసి వాళ్ళు చివరికి చలో బెజవాడ అని చెప్పేసి ఆ చలో విజయవాడ కార్యక్రమాన్ని వాళ్ళు చేపడితే దానికి అక్కడ ఎక్కడికక్కడ నక్సలైట్లను వెతికినట్లుగా ఆర్టీసీ బస్సుల్లో, రైల్వే స్టేషన్లో, ఎక్కడికక్కడ రోడ్లు నిర్బంధించి మీ ఆధార్ కార్డు లేదు, మీ ఐడి కార్డు లేదు అని చెప్పేసి వాళ్ళను హింస పెట్టి వాళ్ళ ఇంటి దగ్గర హౌస్ అరెస్టులు చేసి ఆ యొక్క యూనియన్ అధ్యక్షుల్ని వాళ్ళని ఇబ్బందులు పెట్టి అరెస్టులు చేసి కేసులు పెట్టి ఇలా ఏ సెక్టర్ వాళ్ళని చూసినా కానీ అణగదొక్కే కార్యక్రమం చేస్తూ ఉంటుంటే చివరికి ఏ రకంగా మీకు మద్దతు లభిస్తూ ఉంటుంది? ఎన్నికల సమయంలోకి వచ్చినప్పుడు ఏ రకంగా వాళ్ళని సపోర్ట్ చేయమని అడగలుగుతారు? ఇప్పుడు రేపు అంగన్వాడీ కార్యకర్తలు కానీ, ఆ ఉద్యోగస్తులు కానీ, ఆయాలు కానీ, టీచర్లు కానీ ఏ ఒక్కరినైనా సరే అడగలుగుతారా? అడగలేరు. అదేవిధంగా ప్రభుత్వ టీచర్లు ఉన్నారు, వాళ్ళని అడగలుగుతారా? అదేమిటి అంటే ఎన్నికల విధులు కాళ్ళు దూరంగా ఉండాలి అని చెప్పేసి మీరు గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు తీసుకున్నారు. అంతెందుకు మీరు నియమించిన వాలంటీర్లోనే వ్యతిరేకత మొదలైంది కదా, వాళ్ళు మాకు వేతనాలు పెంచండి అని చెప్పేసి వాళ్ళు ఇటీవల స్ట్రైకులు కూడా చేశారు కదా. మరి గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు వాళ్ళలో ఎంతవరకు అనుకూలంగా ఉన్నారో తెలియదు, వాళ్ళలో స్కాములు చేసే వాళ్ళు ఉన్నారు. సో ఇట్లాంటి వారిని పెట్టుకొని మరి ఏ రకంగా రేపు ఎన్నికల్లో మీరు గెలుస్తాం గెలుస్తాం, why not 175 175 నియోజకవర్గాల్లో గెలవడానికి మేము వేస్తున్న స్ట్రాటజీ అని చెప్పేసి ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళని ఎక్కడ మారుస్తా ఉన్నారు. అఫ్కోర్స్ అది ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే రాజకీయాల్లో ఒకరిని ఇంకొకరు మోసం చేయటం కాదు, ఎవరు వాళ్ళే మోసం చేసుకుంటా ఉంటారు అని చెప్పేసి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక అంతా బాగానే ఉంది, అంతా బాగానే ఉంది అనుకుంటే చివరికి చంద్రబాబు నాయుడు గారికి 2019లో బ్రహ్మాండం అని చెప్పేసి అనుకుంటే ఏమైంది? ఫలితాలు తారుమారయ్యాయి వాళ్ళ దృష్టిలో. ఇప్పుడు అదే పరిస్థితి ఇక్కడ ycp వంతు వస్తుంది. చూద్దాం మరి చివరికి ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళు ఇన్ని రోజులుగా దాదాపుగా నెల రోజుల పాటు వాళ్ళు రోడ్లపైనే అనేక రకాల నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నా సరే ప్రభుత్వం మాత్రం చేమకుట్టినట్టుగా వ్యవహరించకుండా మరి చివరికి వాళ్ళ బెదిరింపు చర్యలకు కూడా పాల్పడుతున్నారు. వచ్చి జాయిన్ అవుతారా, జాయిన్ అవ్వండి, లేకపోతే మేము కొత్త వాళ్ళు తీసుకుంటాం అంటున్నారు. సరే, వీరు కొత్త వారిని తీసుకుంటారా లేదా వాళ్లే కొత్త వారిని ప్రభుత్వం ఏర్పాటు లేక చేసి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారా అనేది తెలియాలి అంటే ఇక ఎన్నికల సమయం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రభుత్వ సలహాదారులైనటువంటి sajjala ramakrishna reddy గారు ఏదైతే మరి 10 రోజులు జాయిన్ అవ్వండి లేకపోతే మేము మార్చేస్తామని చెప్పేసి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.